Nellore Bodigadi తోట సమీపంలోని అరవపాలెంలో మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. స్థానికుల కోరిక మేరకు అక్కడ ఒక అందమైన పార్కు నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. అరవపాలెంలో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నివసిస్తుండటంతో వారి పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్థానిక టీడీపీ నేత వెంకరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టీడీపీ సీనియర్ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో పాటు లెక్కల వెంకరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేనా బాత్రూమ్ దాని అవతల ఉందా పెద్ద మనం ఉందన్నారు కొత్త.
ఆ పక్క వచ్చేసి రోడ్డు రోడ్డు మనం శ్మశాన వాటికి పోయే రోడ్డు అది.
ఇవన్నీ ఫుల్ శ్మశానాలు ఉన్నాయా?
అవన్నీ శ్మశానాలు ఉన్నాయి. ఆ రోడ్డు ఇటు వచ్చేసేసి లోపల కాల్పుల కాడికి వెళ్తుంది.
ఇది చేస్తారు రోడ్డు
అది రోడ్డు. రోడ్డు.
పెట్టిన తలకాయ.
ఇది ఇది మెయిన్ రోడ్ సార్. ఇది మనకు వాళ్ళు మనం ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ ఉన్నాం.
ఎక్కడున్నావు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం సార్.
ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు ఈ రోడ్డు అది కదా.
ఇది మెయిన్ రోడ్. ఇక్కడ ఉన్నాం అది సార్.
ఈ రోడ్డు ఇరవై ఐదు అడుగులు పెట్టు,
సార్
ఇరవై ఐదు అడుగులు చేసి నాకు టెండర్ పిలిపిస్తాను స్పెషల్.
ఆల్రెడీ మనం కాంపౌండ్ ఎస్టిమేట్ చేసి వస్తున్నాం sir, ninety one lakhs sanction పంపించుకున్నాం సార్.
ఈ పార్క్ చూడడానికి
రేపు టెండర్ వస్తాం.
సరే సార్, ఓకే సార్, సరే సార్,
ఓకే సార్, సరే సార్, బాయ్ సార్.
ఓకేనా? ఈరోజు ఐదో డివిజన్ ఈ బోడిగౌడ తోటలో ఉండే ఇంతకుముందు గతంలో ఇక్కడ ఒక అరవపాలెం అనేది ఉండేది, అది క్లియర్ చేశారు. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక మంచి పార్క్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మా ప్రీతమ నాయకుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈరోజు ఈ ఏరియాకు వచ్చేసి విజిట్ చేయడం జరిగింది. గతంలో కూడా టూ టైమ్స్ ఏంటంటే ఈ ప్రాంతానికి వచ్చేసి చూడడం జరిగింది. ఇది చాలా దాదాపు ఒక వన్ ఎకర్ పైనే ల్యాండ్ ఉంది ఇక్కడ. ఈ వన్ ఎకర్ని మంచి పార్కుని చేస్తే ఇక్కడుండే పేద ప్రజలు కావచ్చు, ఇది కొద్దిగా మిడిల్ క్లాస్ స్లమ్ ఏరియా కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఒక మంచి పార్కు చేసి పేద పిల్లలకి తర్వాత పోతే అందరికీ కూడా ఉపయోగపడేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద పార్క్ అవుతుంది. చిల్డ్రన్స్ పార్క్ తర్వాత నెల్లూరులో చాలా పెద్ద పార్క్ వచ్చేసేసి ఇది అవుతుంది. ఇది చాలా అందరికీ కూడా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది డివిజన్లకి అందరికీ కూడా ఇది అనుకూలమైన ప్రాంతము. చాలా ఆహ్లాదకరంగా తర్వాత చాలా బ్యూటిఫుల్గా చేయాలనే ఉద్దేశంతో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ పని మీదనే మా ప్రీతమ నాయకులు మినిస్టర్ గారు నారాయణ సార్ గారు వచ్చి విజిట్ చేసి ఈరోజు విజయవాడకి వెళ్తా ఇది త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మున్సిపల్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా శుభపరిణామము. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏం చేస్తారు? ఈ టెంపుల్ని అట్లా మారుస్తారా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.